Welcome to our channel. నేను ప్రశాంత్. ఐసీసీ ఛాంపియన్షిప్లో మన భారత్ ఇప్పుడు ఆస్ట్రేలియాను ఓడించి ముందస్తు ముందు స్థాయిలో అయితే ఉంది. సో మరి ఫైనల్లో ఎలా ఉండబోతుంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, మనం చూసుకున్నట్లయితే కనుక సెమీఫైనల్లో ఆస్ట్రేలియాని అయితే ఓడించి సో భారత్ అయితే గెలిచి గెలవడం అయితే జరిగింది. సో మరి ఫైనల్లో ఎలా ఉండబోతుంది, కప్పు కొట్టబోతుంది అంటారా?
రోహిత్ శర్మ సారథ్యంలో అంటే గత మూడు సంవత్సరాలు ఆయన ఇండియాకి కెప్టెన్ అయ్యి మూడు సంవత్సరాలు అయింది. అంతకుముందు virat kohli కెప్టెన్గా ఉండేవాడు, మనందరికీ తెలుసు. తను కెప్టెన్ అయిన తర్వాత ఐసీసీకి సంబంధించినటువంటి అన్ని ఛాంపియన్షిప్ టోర్నమెంట్లో భారత్ని ఫైనల్స్కి తీసుకెళ్ళినటువంటి ఏకైక క్రికెట్ కెప్టెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోహిత్ శర్మే. మరి ఇంతవరకు కూడా ఏ ఇతర కెప్టెన్కి అది సాధ్యం కాలేదు. అంటే వేరే వేరే కెప్టెన్లు ఆడారు, విరాట్ కోహ్లీతో సహా. virat kohli అన్ని ఛాంపియన్షిప్ ట్రోఫీల్లో తన జట్టుని ఫైనల్స్ దాకా తీసుకెళ్ళలేకపోయాడు. కానీ రోహిత్ శర్మ అలా కాదు. మొద మొదట క్రికెట్ ఛాంపియన్షిప్ అంటారు, దాన్ని ఫైనల్స్కి దాకా తీసుకెళ్ళాడు. అది అప్పుడు మనం ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయాం, అంటే లాస్ట్ మినిట్లో ఓడిపోయాం. తర్వాత చూసుకుంటే వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడులో జరిగింది. అది ఈసారి మన ఫైనల్స్ ప్రత్యర్థి ఆస్ట్రేలియానే, అక్కడ ఓడిపోయాం మనం. తర్వాత లాస్ట్ ఇయర్ జరిగిన రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్, దాంట్లో గెలిచాం. విశ్వ విజేతలుగా గెలిచి మొట్టమొదటి టీ ట్వంటీ వరల్డ్ కప్ని మనకు గెలిపించినటువంటి నాయకుడు ధోని. మళ్ళీ ధోని తర్వాత మళ్ళీ ఆ టీ ట్వంటీ వరల్డ్ కప్ని మళ్ళీ సగర్వంగా మనకు అందించిన వాడు రోహిత్ శర్మ. ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్నటువంటి ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీ, ఇందులో ఎనిమిది జట్లు పోటీ పడ్డాయి. దురదృష్టవశాత్తు వెస్టిండీస్ లాంటి ఒక ఒకప్పుడు ఎంత ఎలాంటి జట్టు వెస్టిండీస్, మొదటి మూడు వన్డే వరల్డ్ కప్పులను గెలిచినటువంటి జట్టు అది. అది ఈ ఛాంపియన్షిప్కి అర్హత సాధించలేకపోయింది అది. సో అలా అది పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్ లాంటి ఒక చిన్న ఈ మధ్య కాలంలోనే ఇంటర్నేషనల్ క్రికెట్లోకి వచ్చినటువంటి ఆఫ్ఘనిస్తాను సాధించగలిగినటువంటి అర్హత సాధించగలిగితే వెస్టిండీస్ సాధించలేక అర్హత సాధించలేక తప్పుకోవాల్సి వచ్చింది. ఈ టోర్నమెంట్లో పాల్గొనలేదు అది. ఎనిమిది జట్లు పోటీ పడితే రెండు గ్రూపులుగా విభజిస్తే ఈ రెండు ఈ రెండు గ్రూపుల్లో మనది ఏ గ్రూపు, మనతో పాటు పాకిస్తాను, అలాగే న్యూజిలాండు, ఇంకొకటి బంగ్లాదేశ్. మనం ఆడినటువంటి అంటే గ్రూప్ స్టేజ్లో ఆడినటువంటి మూడు మ్యాచ్లో కూడా మూడు జట్ల మీద గెలిచి టాప్లో నిలిచి గ్రూప్లో అగ్రస్థానంలో నిలిచి సగర్వంగా సెమీఫైనల్లో అడుగుపెట్టింది. ఆస్ట్రేలియాకి వచ్చేటప్పటికి మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్ ఒక మ్యాచ్ గెలిచింది, రెండు మ్యాచ్లు వర్షం వల్ల ఆగిపోవాల్సి వచ్చింది మధ్యలో. అందువల్ల ఫలితం తేలకుండానే పాయింట్లు పంచుకోవాల్సి వచ్చింది మిగతా జట్లతోటి. అట్లా అది రెండో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది అక్కడ. అంటే ఒక గ్రూపులో మొదటి స్థానంలో నిలిచిన జట్టు రెండో గ్రూపులో రెండో స్థానంలో ఉన్న జట్టుతో పోటీ పడాలి. అట్లా మన ఇండియా పాకిస్తాన్తో పోటీ పడింది. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ ఫైనల్స్లో ఏదైతే ఏ జట్టు చేతులైతే మనకి పరాభవం ఎదురైందో ఆ జట్టు మీద గెలిచి ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా, ఇదే నిన్న అందరి భారతీయ క్రికెట్ ప్రేమికులందరి మనసుల్లో మెదులుతున్నటువంటి ప్రశ్న.
అవును.
సో చివరిదాకా మొత్తానికి ఉత్కంఠగానే జరిగింది. కాకపోతే మొదట అంటే ఇది వరుసగా ఇక్కడ రోహిత్ శర్మ సంబంధించి ఒక బ్యాడ్ రికార్డు ఉంది. వరుసగా పద్నాలుగు మ్యాచ్ల్లో టాస్ ఓడిపోయాడు. ఇది పద్నాలుగో మ్యాచ్ నిన్న వరుసగా టాస్ ఓడిపోయాడు. దాంతో ప్రతి ఆస్ట్రేలియా వాళ్ళు టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ తీసుకున్నారు. కానీ వాళ్ళని రెండు వందల అరవై నాలుగు పరుగుల లోపే కట్టడి చేయగలిగారు. అంటే పూర్తి ఇంకా యాభై ఓవర్ జరుగుతుండగా ఇంకా పూర్తి కాలేదు బంతులు, వాళ్ళందరూ కూడా ఆల్అవుట్ అయిపోయారు. వాళ్ళ captain Stephen Smith seventy plus score చేశాడు. అట్లా టాప్ స్కోరర్ తనే. ఇక ఆ తర్వాత అంటే రెండు వందల అరవై ఐదు పరుగుల టార్గెట్ తోటి మనం బరిలోకి దిగాం. రోహిత్ శర్మ యాజ్ యూజువల్గా ఫాస్ట్గానే ఆడాడు. కానీ ఇరవై ఎనిమిది పరుగులకి అవుట్ అయిపోయాడు త్వరగా. మరో ఓపెనర్ ఆయనకంటే ముందు అవుట్ అయ్యాడు, శుభ్మన్ గిల్. అతను మంచి ఫామ్లో ఉన్నాడు. సో ఇద్దరు ఓపెనర్లు త్వరగానే అవుట్ అయ్యారు. అప్పుడు మొత్తం బ్యాటింగ్ భారాన్నంతా కూడా తన భుజాల మీద వేసుకున్నాడు. ఎవరు? కింగ్ virat kohli. అంతకుముందు పాకిస్తాన్ జట్టు మీద ఎలా అయితే ఆడాడో, సెంచరీ చేశాడు కదా, Hundred not out.
అవును.
So మరోసారి అదే రకమైనటువంటి ఒక చిరస్మరణీయమైన ఇన్నింగ్స్ అంటాం. అలాగా అతను మొత్తం ఎనభై నాలుగు పరుగులు ఎన్నో చేసి అవుట్ అయ్యాడు. అందులో కేవలం ఐదు అంటే ఐదు బౌండరీలు మాత్రమే ఉండే, ఒక్క సిక్స్ కొట్ల. కానీ యాభై రెండు పరుగులు యాభై నాలుగు పరుగులు కేవలం సింగిల్స్ రూపంలో రాబట్టాడు పరుగులు. అంటే అతను ముప్పై ఆరేళ్ల వయసులో అంత చురుగ్గా పరిగెత్తుతూ ఉంటే పిచ్చి మధ్య అవతల రొటే అంటే స్ట్రైక్ రొటేట్ చేయడం అంటారు. తను ఆడుతూ తన ఎదురుగా ఉన్నటువంటి నాన్ స్ట్రైకర్కి కూడా బ్యాటింగ్ చేసే అవకాశం ఇవ్వటం. అలా స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఎక్కడా కూడా పరుగులు తగ్గకుండా రన్ రేట్ పడిపోకుండా చూసుకుంటూ జాగ్రత్త పడుతూ వచ్చాడు. కాదే చివరిలో ఆయన ఎనభై నాలుగు పరుగుల దగ్గరకు వచ్చినప్పుడు ఒక అది కొట్టిన షాట్ మాత్రం అనవసర షాట్, అది అనవసరమైన ఒక షాట్ కొట్టి ఆడమ్ జంపా అని చెప్పేసి వాళ్ళ టాప్ స్పిన్నర్ అతని బౌలింగ్లో అవుట్ అయ్యాడు.
ఓకే.
సో అయినప్పటికీ కూడా ఈ లోపల శ్రేయాస్ అయ్యర్ బాగా ఆడాడు, నలభై ఐదు పరుగులు తను చేసి శ్రేయాస్ అయ్యర్ కోహ్లీ మంచి భాగస్వామ్యం నెలకొల్పారు. పార్ట్నర్షిప్ వాళ్ళిద్దరి మధ్య మంచి పార్ట్నర్షిప్ వచ్చింది, నైంటీ ప్లస్ రన్స్ వాళ్ళిద్దరు కలిసి చేసినాయి. ఆ తర్వాత మళ్ళీ అక్షర్ పటేల్ అక్షర్ పటేల్ కూడా బాగానే ఆడాడు, ట్వంటీ ప్లస్ చేసినా కానీ. సో అదొక చక్కని భాగస్వామ్యం. ఆ తర్వాత కేఎల్ రాహుల్ తోటి కేఎల్ రాహుల్ చివరిదాకా ఉండి ఇండియాని గెలిపించాడని చెప్పాలి. లాస్ట్ విన్నింగ్ షాట్ తనే కొట్టాడు. virat kohli అవుట్ అయిపోయిన తర్వాత హార్దిక్ పాండ్యా వచ్చాడు. మొదట కొద్ది బంతులు వదిలేశాడు. అరే రన్ రేట్ ఏమో పెరిగిపోతూ ఉంది, బాల్స్ తగ్గుతున్నాయి, చేయాల్సిన పరుగులు ఎక్కువ అవుతున్నాయి. ఆ టైంలో మూడు సిక్స్లు కొట్టాడు హార్దిక్ పాండ్యా. దాంతో మళ్ళీ మనకు ఊపిరి వచ్చింది, అమ్మ ఒక ఒత్తిడి తగ్గింది, ప్రెజర్ తగ్గిపోయింది.
ఓకే.
సో చివర ఇంకా కొద్ది పరుగులు, ఐదు ఐదు ఆరు పరుగులు ఉండగా తను మళ్ళీ ఇంకో సిక్స్ కోసం ప్రయత్నం చేసి అవుట్ అయిపోయాడు. మిడాన్లో క్యాచ్ పట్టేశారు, లాంగ్ ఆన్ సారీ లాంగ్ ఆన్లో క్యాచ్ పట్టారు. ఆ తర్వాత చివరిలో జడేజా వచ్చాడు. జడేజా అంటే ఆయనకి ఎక్కువ అవకాశం రాలేదు బ్యాటింగ్ చేయడానికి. మన లాస్ట్లో ఒక విన్నింగ్ షాట్ నలభై ఎనిమిదవ ఓవర్లోనే, నలభై ఎనిమిది నలభై తొమ్మిదవ ఓవర్ నలభై తొమ్మిదవ ఓవర్ ఒక్క బా బంతే వేసింది. ఇంకా పదకొండు బంతులు మిగిలి ఉన్నాయి. మిగిలి ఉండంగా మొత్తానికి పూర్తి చేశారు. రెండు వందల అరవై ఏడు పరుగులు చేశారు. అప్పటికి ఆరు వికెట్లు పడిపోయాయి. అంటే నాలుగు వికెట్ల తేడాతో ఇండియా గెలిచింది, ఆస్ట్రేలియా మీద ప్రతీకారం తీర్చుకుంది రెండు వేల ఇరవై మూడు ఓటమికి. ఇప్పుడు సగర్వంగా ఫైనల్స్లోకి అడుగుపెట్టింది. ఈ సందర్భంగా రోహిత్కి సంబంధించి మరికొన్ని రికార్డు కూడా నేను ఆల్రెడీ చెప్పాను. నాలుగు ఐసీసీ టోర్నమెంట్లో ఫైనల్స్ తీసుకొచ్చినటువంటి ఏకైక ఇండియన్ కెప్టెన్ అని. అలాగే తను ఈ ఇరవై ఎనిమిది పరుగులు చేయటంలో మళ్ళీ ఒక సిక్స్ కొట్టాడు. ఆ సిక్స్ కొట్టడం ద్వారా ఈ ఐసీసీ ట్రోఫీలో వరల్డ్లోనే అత్యధిక సిక్సర్లు సాధించినటువంటి క్రికెటర్గా కూడా ఇంకో రికార్డు, ప్రపంచ రికార్డు సృష్టించాడు.
అవును
సో అలా అంటే ఈ ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క రికార్డు సృష్టిస్తున్నాడు. ఈయన అంతే, virat kohli అంతే. సో virat kohli కూడా ఇప్పుడు ఎన్నో రికార్డులు ఆయన జాబితాలో వస్తూ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఈరోజు రెండో సెమీఫైనల్ జరగబోతూ ఉంది, New Zealand versus South Africa. New Zealand ఏమో మన గ్రూప్లో, ఇండియా గ్రూప్ ఉన్న గ్రూప్లోనే ఉంది, అది సెకండ్ ప్లేస్లో ఉంది. అవతలేమో సౌత్ ఆఫ్రికా, వాళ్ళు బి గ్రూప్లో టాపర్ వాళ్ళు. సో వాళ్ళిద్దరూ ఈరోజు పోటీ పడబోతున్నారు ఈ సెమీఫైనల్స్లో. ఏ జట్టు గెలిస్తే ఆ జట్టుతో రేపు వచ్చే ఆదివారం సంగ్రామ మహాసంగ్రామం జరగబోతుంది ఫైనల్స్. సో దాంట్లో ఎవరు వచ్చినా, న్యూజిలాండ్ వచ్చినా, ఎందుకంటే ఆస్ట్రేలియా మీద గెలిచినటువంటి ఒక ఉత్సాహం ఉంటుంది కదా, అది ఎంత ఎనర్జీని ఇస్తుందో చెప్పలేము.
అవును.
ఆ ఎనర్జీతోటి సౌత్ ఆఫ్రికా అయినా పర్వాలేదు, న్యూజిలాండ్ అయినా పర్వాలేదు. ఆల్రెడీ న్యూజిలాండ్ మనం గెలిచాం, మన చివరి లీగ్ మ్యాచ్ న్యూజిలాండ్తోనే ఆడి సెమీఫైనల్స్లోకి వచ్చాం మనం. అంటే అంతకుముందే సెమీఫైనల్స్ ఖాయమైంది మనకి. గ్రూప్లో టాపర్గా ఉంటామా లేదా, మనమా న్యూజిలాండ్ టాపరు అనే దాంట్లో న్యూజిలాండ్ మనం కొట్టేసి టాప్ ప్లేస్లో నిలిచాం గ్రూప్లో. సో కాబట్టి ఒకసారి ఆల్రెడీ మనం గెలిచాం కాబట్టి మనకి మెంటల్గా కూడా అది మనకి సే ఒక పై చేయి ఉన్నట్లే. సో ఎవరు వచ్చినా మనకేం దిగులు లేదు, గెలుస్తామన్నటువంటి ధీమా అందరిలో కూడా ఉంది. సో రోహిత్ శర్మ బౌలర్ను ఉపయోగించుకుంటున్న తీరు, అవతల వాళ్ళని వికెట్లను పడగొట్టిస్తున్న తీరు అవి చూస్తూ ఉంటే నిజంగా నాయకుడు అంటే గొప్ప లీడర్లలో ఇండియాకి లభించినటువంటి, ఇండియన్ క్రికెట్కి లభించినటువంటి గొప్ప లీడర్లో ఒకటిగా ఇప్పటికే రోహిత్ శర్మ నీరాజనాలు అందుకుంటూ ఉన్నాడు.
అవును.
ఆయన మీద ఎవరు ఎంత బాడీ షేమింగ్ కామెంట్లు చేసినప్పటికీ కూడా అయ్యేమి నా దగ్గర పని చేయవు అని చెప్పేసి మరోసారి ఈ మ్యాచ్తో టాస్ మళ్ళీ ఓడిపోయినప్పటికీ కూడా ఎన్నిసార్లు టా టాస్ ఓడిపోతున్నాడు అయినా కానీ జట్టుని మాత్రం విజయవంతంగా ముందుకు నడిపిస్తున్నాడు, మ్యాచ్లు గెలిపిస్తున్నాడు. అలాగే రేపు ఫైనల్స్లో కూడా, ఆదివారం జరిగే ఫైనల్స్లో ఖచ్చితంగా గెలిచి ఈ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీని మనకి మన చేతికి ఇస్తాడని చెప్పేసి అందరూ కూడా నమ్ముతున్నారు, మనము నమ్ముతాం.
యా, మరి మీరేమనుకుంటున్నారు? మన భారత్ గెలవాలనే కోరుకుందాము. సో మీరు కూడా ఈ మ్యాచ్ గురించి ఏమనుకుంటున్నారు, ఫైనల్ మ్యాచ్ గురించి అయితే కామెంట్ చేయండి. So thank you sir.
Thank you.